తక్కువ ప్రైస్ లో బెస్ట్ క్వాలిటీ కెమెరా మీ ముందుకు తీసుకొచ్చా. 10 రోజుల దాకా బ్యాటరీ ప్యాకప్ ఉండగలిగేటువంటి ఒక strong camera. Welcome to Surendra Mobiles. Solar camera అండి. చేలల్లో ఏం జరుగుతుందో, మన చేలల్లో ఏ పంట వేసుకున్నా కానీ ఎవరు ఏ సైడ్ నుంచి వచ్చి తీసుకుపోతున్నారో తెలియదు. మీకు రెండు కళ్ళు కాదు, మూడో కన్ను కంపల్సరీ అవసరం. సోలార్ కెమెరా గనక మీరు గనక మీ ఛానల్లో ఫిట్ చేసుకున్నారంటే మొత్తం 360 డిగ్రీలో కవర్ చేయగలిగేటటువంటి సోలార్ కెమెరా. అండ్ కరెంటు అవసరమే లేదు. దాంతో పాటుగా ఎండ రాకపోయినా 10 రోజుల దాకా బ్యాటరీ ప్యాకప్ ఉండగలిగేటువంటి ఒక స్ట్రాంగ్ కెమెరా మీ ముందుకు తీసుకొచ్చా. కాఫీ కంపెనీది. దీంట్లో చిన్నదనమాట ఇది కెమెరా. కొంచెం సైజ్ చిన్నగా ఉంటుంది, బ్యాటరీ చిన్నగా ఉంటుంది, 7 డేస్ వర్కింగ్ వస్తుంది. దీంట్లో కొంచెం పెద్ద కెమెరా అండ్ దాంతో పాటు క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ గా వస్తుంది. మీ పొలంలో పంటలు కానీ, మీ ఊరు బయట మీరు ఉన్నారు, అక్కడ మీకు సేఫ్టీ కోసం ఎవరైనా వైర్ తెంపిపోతే మీరు ఏం చేయలేరు. అదే ఈ కెమెరా అనుకో, పవర్తో కాదు, సూర్యుడి పవర్తో పనిచేస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ కెమెరా కావాలంటే మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంది, ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. కేవలం ఇదైతే మాత్రం 6499, ఇదైతే మాత్రం పెద్దది 7499. వాటర్ ప్రూఫ్ కెమెరాలు, వాటర్ ప్రూఫ్ కెమెరాలు మీ ఇంటికి, ఈ ఊరు బయట కొట్టాలు, గొర్రెలు గిర్రెలు అన్నీ ఉంటాయి. వాళ్ళకైతే ఈ కెమెరాలు బాగా ఉపయోగపడతాయి. హార్డ్ డిస్క్ కావాలన్నా మన దగ్గర ఉన్నాయి. సో ప్రజెంట్ వచ్చేసరికి 2 TB. ఇదో చూడండి, కెమెరా పోర్ట్లు ఈ కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి. అండ్ వీడియో రికార్డర్ మీకు కూడా మీ ఇంటికి సెక్యూరిటీ కావాలనుకుంటే ఈ కెమెరా ఒక్కసారి బిగించేసామంటే, తక్కువ కాస్ట్లో కూడా కెమెరాలు ఉంటాయి, 1000 రూపాయల నుంచి ఉంటాయి కెమెరా. కానీ ఈ కెమెరా వాటర్ ప్రూఫ్ ఎక్సలెంట్గా ఉంటుంది. వాటర్లో కూడా 24 గంటలు వర్షం పడుతున్నా కానీ కెమెరా క్లారిటీ అనేది తగ్గదు. వాటర్ కూడా పడినా ఈ కెమెరాకి ఏమీ కాదు. సో ఇలాంటివన్నీ మన దగ్గర ఉన్నాయి. ఎవరన్నా కావాలంటే తెలుసు కదా, సురేంద్ర మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్, నంద్యాల జిల్లా, ఆళ్ళగడ్డ. Thank you.